పురాణం అంటే అర్థం ఏంటంటే పురాతనుడు, చిరంతనుడు, సనాతనుడు అంటే అర్థం ఏంటనంటే కారణానాం కారణ. ఈ లోకంలో అన్నిటికీ కారణాలు ఉన్నాయి, అన్నిటికీ కారణం ఉంది, ప్రతి దానికి ఒక కారణం ఉంది. ఇప్పుడు మనందరం దేని మీద ఆధారపడి ఉన్నాం? దేని మీద ఆధారపడి బ్రతుకుతున్నాం మనందరం? భూమి మీద. అసలు భూమి లేకపోతే ఎక్కడ ఎగురుతూ ఉంటాం మనం, ఎక్కడో చోట. ఒక ఆధారం ఉండదు, ఒక స్థిరత్వం ఉండదు. మనలో స్థైర్యం ఉందనంటే, మనలో ఒక ఒక స్థిరత్వం ఉందనంటే, ఒక స్టెబిలిటీ ఉందనంటే, మనందరం కలిసి మెలిసి ఇలా వ్యవహారం చేసుకుంటున్నామనంటే భూమిలో ఉన్నాం కాబట్టి మనందరికీ ఆ స్థైర్యం ఉంది, ఆ స్థిర భావం ఉంది. కాబట్టి ప్రణాళికలో ఈ భూమికి ఆ గొప్ప లక్షణం ఉంది, స్థిరత్వం ఉంటుంది భూమికి. అందుకనే భూమికి గురుత్వాకర్షణ శక్తి భగవంతుడు పెట్టాడు. ఆ భూమిలో ఉండేది భూమికి ఆకర్షింపబడి ఉంటుంది, కానీ ఇంత భూమి కూడా పైన సూర్యుడి చేత ఆకర్షింపబడి ఆ స్పేస్లో అలా ఇండిపెండెంట్ గా నిలబడింది. చూడండి, ఇంత భూమి కూడా పైన ఖగోళంలో అలా నిలబడింది. కానీ మనం భూమిని దాటి పైకి వెళ్ళామనుకోండి, మీరు గమనించండి, మనం కూడా ఎగిరిపోతుంటాం, నిలకడ ఉండదు మనకు. భూమిలో ఉన్నంత వరకే మనకి నిలకడ. కాబట్టి మన నిలకడకు, మన స్థిరత్వానికి మనకు ఆధారము ఏమిటి? భూమి. కాబట్టి మనకు ఆధారం భూమే కదా. ఈ భూమికి ఆధారం ఏంటి? నీళ్లు లేకపోతే భూమి ఎక్కడి నుంచి వస్తుంది? అద్భ్యః పృథివీ, మూడు వంతులు నీళ్లుంది, ఒక్క భాగమే భూమి ఉంది. మీరు బాగా గమనించండి, ఈ ఒక్క వంతు భూమి కూడా నీళ్లు లాగేసుకుంటుంది రేపు, అంత మొత్తం నీళ్లు అయిపోతుంది. ఈ ఒక్క భాగం భూమి అలా బయటకు వచ్చింది. కాబట్టి నీళ్లే భూమికి ఆధారం. ఈ నీళ్లకు ఆధారం ఏంటండి? అగ్ని. అగ్ని లేకపోతే నీళ్లు లేవు, కాబట్టి అగ్ని ఆధారం. అగ్నికి ఆధారం ఏంటి? వాయువు. వాయువే ఆధారం. ఇప్పుడు ఈ వాయువుకి ఆధారం ఏంటి? ఆకాశం. ఆకాశానికి ఆధారం ఏంటండి? పంచ సూక్ష్మ భూతాలు. ఓ పంచతత్వాలు ఆధారం. దానికేమిటి? అవ్యక్తమైనటువంటి స్వరూపం. ఓ ఆ అవ్యక్త స్వరూపం అండి. ఆ అవ్యక్తానికి ఆధారం ఏంటి? పురుష, ఆ పరమాత్మ. వాడే సకలానికి కారణం. అంతటికి అన్నిటినీ ఇలా డివైడ్ చేసుకుంటూ డివైడ్ చేసుకుంటూ దాని అన్నిటిని మైనస్ చేసుకుంటూ పోతే చిట్ట చివరకు ఎక్కడికి వెళ్ళి మిగులుతాం? పరమాత్మ దగ్గరికి వెళ్ళి మిగులుతాం. ఆ పరమాత్ముడే సర్వస్యదాధారమచింత్య రూపం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ అని లాస్ట్లో వస్తుంది. కాబట్టి అన్నిటికీ కారణం వాడే. కాబట్టి అన్నిటికీ కారణమై ఉన్నాడు అని అంటే గుర్తుపెట్టుకోండి, ఈ లోకంలో వాడు ఎంతకాలం ఉంటాడు?
పరమాత్మ? మామూలుగా ఆలోచిద్దాం. ఇప్పుడు అన్నిటికీ కారణం వాడేనండి, వాడు లేకపోతే ఇవే ఉండదు. కాబట్టి ఈ లోకంలో లోకమంతా పోయేదాకా వాడు ఉండాలి. అంటే వాడు లోకం కంటే శాశ్వతుడు అని అర్థం. లోకం వాడి మీద ఆధారపడింది. ఈ లోకంలో ఒక్కోటి ఒక్కోటి పోతూ ఉంటుంది, ఒక్కోటి ఒక్కోటి వస్తూ ఉంటుంది, ఒక్కోటి పోతూ ఉంటుంది. కానీ వాడెప్పుడు పోతాడు అని అడిగితే వాడు పోడు. ఎందుకని? లోకం మొత్తం పోతే అప్పుడు కానీ వాడు పోడు. కాబట్టి ఈ లోకం మొత్తం పోదు, వాడు పోడు, వాడు శాశ్వత పురాణ. అర్థమైందా ఇప్పుడు మీకు? సనాతనుడు అంటే అర్థం ఏంటనంటే వాడు సర్వానికి కారణభూతుడై ఉన్నాడు. వాడు పోవడం అంటే ఈ లోకం మొత్తం పోవాలి. లోకం మొత్తం ఎప్పుడూ పోదు. ప్రళయం వస్తేనండి, హే ప్రళయం వస్తే ఇవన్నీ అవ్యక్తంలోకి వెళ్తాయి. కానీ అవ్యక్తం మాయమైపోదు, అవ్యక్తం ఎప్పటికీ ఉంటుంది. అవ్యక్తము మళ్ళీ వ్యక్తమవుతుంది, మళ్ళీ వ్యక్తమైంది అవ్యక్తంలోకి వెళ్ళిపోతుంది. అర్థమైందా? కాబట్టి అవ్యక్తం నుండి వ్యక్తం, వ్యక్తం నుండి అవ్యక్తం, ఇలాగ మార్పు చెందుతూ ఉంటుంది. కానీ ఈ వ్యక్తము అవ్యక్తం అయ్యేటువంటి ఈ ప్రకృతికి కారణం ఆ పరమాత్మ. గుర్తుపెట్టుకోండి, ఈ వ్యక్తావ్యక్తాలైనటువంటి ప్రకృతికి కారణం ఎవరు? పరమాత్మ. ఆ పరమాత్ముడే దానికి కారణం. ఇప్పుడు ఆ పరమాత్ముడే పోయాడనుకోండి, అవ్యక్తము నిలబడలేదు, వ్యక్తము నిలబడలేదు. కాబట్టి ఈ వ్యక్తమైనటువంటి ప్రకృతి ప్రళయం అంటే ఏంటి? అవ్యక్తంలోకి వెళ్ళిపోవడం. ఆలోచించండి. అవ్యక్తంగా ఉన్న ప్రకృతి మళ్ళీ ప్రళయమైనటువంటి ప్రకృతి వ్యక్తంలోకి వస్తుంది. That is called సృష్టి. కాబట్టి వ్యక్తమవ్వడం సృష్టి, అవ్యక్తంలోకి వెళ్ళిపోవడం ప్రళయం. కానీ అవ్యక్తము అవ్యక్తమైపోదు, అది ఎప్పుడు అవ్యక్తం కనుక అది అవ్యక్తంగానే ఉంటుంది. కానీ అవ్యక్తానికి కారణం ఎవరు? ఆ పరమాత్మ. కాబట్టి వాడు ఎప్పటికీ కదలడు. పురాణ అంటే ఆ పరమాత్మకి నాశనం లేదు.